నంద్యాల జిల్లా ముచ్చుమరిలో బాలికను అత్యాచారం హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించారని సిపిఐ జిల్లా కార్యదర్శి ఎం సుధాకర్ డిమాండ్ చేశారు పోలీసు యంత్రాంగం తక్షణమే స్పందించి ఇటువంటి ఘటనలు తిరిగి పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు తీసుకుని బాలిక కుటుంబానికి న్యాయం చేయాలని అధికారులను కోరారు ఈ సందర్బంగా కోయికుంట్లపట్నంలో విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు ఈ ఘటనలో రాష్ట ప్రభుత్వం వైఫల్యమైందని మృతురాలి కుటుంబ సభ్యులకు ప్రభుత్వం న్యాయం చేయాలని డిమాండ్ చేశారు గత నాలుగు రోజుల కిందట ముచ్చుమర్రి గ్రామానికి సంబంధించిన అనే అమ్మాయి ఐదో తరగతి చదువుతుంది ఆ పాప వయసు తొమ్మిది సంవత్సరాలు గత నాలుగు రోజుల కిందట చెడు ప్రభావాలు చెడు వ్యసనాలకు గురైన అయినటువంటి విద్యార్థులు అమ్మాయిని ఎత్తుకెళ్ళి అత్యాచారం చేసి ఈ ఈరోజు కూడా అమ్మ అమ్మాయి యొక్క శవాన్ని కూడా కనపడకుండా ఈరోజు ఈ దుండగులో పాల్పడం జరిగింది ఈరోజు ఇంత అన్నిటి అన్యాయమైనటువంటి ఘటన జిల్లా జిల్లాలో జరగడం చాలా అన్యాయం దీన్ని మేము తీవ్రంగా ప్రయాసంగా ఖండిస్తున్నాం ఎందుకంటే ఇన్ని కఠినమైన శిక్షలు ఆడపిల్లల పట్ల ఎన్నో రకాలుగా నిర్బంధాలు అనేక రకాల అత్యాచారాలు కిడ్నాపులు మానవంగా ఎన్ని జరుగుతుంటే కానీ ఇంతవరకు చట్టాలు తీసుకొచ్చింది గత ప్రభుత్వాలు అనేక రకమైన చట్టాలు తీసుకొచ్చినా కానీ ఇప్పటికీ ఆడపిల్లల మీద జరుగుతున్నాయి అంటే ఎవరిలో మార్పు రావాలా ప్రజలలో మార్పు రావాలా అధికారాల్లో మార్పు రావాలా అందరిలో మార్పు వస్తేనే ఇలాంటి ఘటనలు జరగకుండా ఉంటాయని చెప్పి ప్రజా తెలియజేస్తున్నాం నాకు అమ్మ యొక్క ఆచుక్కు కూడా ఇంతవరకు కనిపెట్టకపోవడం అది అధికారులు నిర్లక్ష్యం అని చెప్పని ప్రజా సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం దీనికి కారకములైనటువంటి ఎవరైతే ఉన్నారో వారిని కఠినంగా చర్చించాలా అవసరమైతే ఎన్కౌంటర్ చేయాలని చెప్పి మేము ప్రజా డిమాండ్ చేస్తున్నాం ఏ ఆడపిల్లకు ఇలాంటి సంఘటన అధికారులు పోలీసు యాజమాన్యం ప్రతి ఒక్కరు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని ఎన్కౌంటర్ చేయాలని చెప్పి మేము ప్రజా డిమాండ్ చేస్తున్నాం వాసంతి కుటుంబాన్ని కూడా న్యాయం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని నేర్చున్నాం